తిరుమల కొండపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల పవిత్రతను కాపాడతామని భక్తులకి హామీ ఇస్తున్నా అన్నారు చంద్రబాబు. శ్రీవారి లడ్డూను ఎవ్వరూ డూప్లికేట్ చేయలేకపోయారన్నారు చంద్రబాబు. ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆ రుచి రాలేదన్నారు. తాము అధికారంలోకి వచ్చాక ప్రసాదాలు పరిశుభ్రతలో మార్పొచ్చిందన్నారు. శ్రీవారిని తలుచుకొని ఏ పని మొదలుపెట్టినా విజయవంతమవుతుందన్నారు ఆయన. తిరుమలలో ఏం జరిగినా ప్రపంచంలో ఉన్న హిందువులంతా ఆలోచిస్తూ ఉంటారన్నారు. ఇంత భారీ స్థాయిలో అన్నదానం ఎక్కడా జరగదని భక్తుల సూచనల మేరకు చర్యలు చేపడుతున్నామన్నారు చంద్రబాబు.
వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు, తయారు చేయలేకపోయారు. దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది. చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు. అలాంటి పవిత్రమైన లడ్డును కానీ, ఇక్కడుండే జిలేబీ కానీ, ఇక్కడుండే మైసూర్ పాక్ కానీ, దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది. వడకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం.
తిరుమలలో వకుళమాత కొత్త వంటశాలను ప్రారంభించిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. చిన్నశేష వాహనంపై ఊరేగుతున్నారు మలయప్ప స్వామి. మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపన తిరుమంజనం ఉండబోతోంది. రాత్రి ఏడు గంటలకు హంసవాహనంపై ఉభయ దేవేరులతో మలయప్ప స్వామి దర్శనం ఉంటుంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. చిన్నశేష వాహనంపై ఊరేగుతున్న మలయప్ప స్వామిని మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. తిరుమలలో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. తిరుమల బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా సాగుతున్నాయి. మాడవీధులలో చిన్నశేష వాహనంపై మలయప్ప స్వామి ఊరేగుతున్నారు. అలానే ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపన తిరుమంజనం ఉండబోతోంది. ఇక రాత్రి ఏడు గంటలకు హంసవాహనంపై ఉభయ దేవేరులతో మలయప్ప స్వామి దర్శనమివ్వబోతున్నారు.